Mobile కొనుగోలుపై భారీ ధమాకా ఆఫర్. మన దర్శిలో మన సాయి చంద్రిక మొబైల్ షోరూమ్ లో మొబైల్ కొనండి. పది లక్షల విలువ కలిగిన ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా మూడు యూనికార్న్ బైక్స్, ఆరు వందల మూడు బహుమతులను మీ సొంతం చేసుకోండి. Sai Chandrika mobile showroom, government junior college ఎదురు, S S R complex, Addanki road, Darsi.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. దర్శి నియోజకవర్గం దొనకొండ మండలం పడమర వెంకటాపురంలో మాజీ సర్పంచ్ తోట కోటేశ్వరరావు మనుమరాలి ఓణీల ఫంక్షన్ కార్యక్రమంకు దర్శి నియోజకవర్గ T D P incharge doctor Gottipati Lakshmi, doctor Kadiyala Lalitha Sagar హాజరై ఆశీర్వదించడం జరిగింది. డాక్టర్ గొట్టిపాటి దంపతులను నిర్వాహకులు సత్కరించారు.